ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనామిక పాపం పండిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సామంతిని చంపేసి ఇక రాజు మీదకి నెట్టేసి హ్యాపీగా ఆస్తినంతా కొట్టేద్దామని ఇక రాజు మీద కంప్లైంట్ రేస్ చేస్తుంది కదా. ఇక ఆ విషయం మీద కోడరు కమలేష్ వచ్చి మొత్తానికి ప్రూఫ్లతో సహా బయట పెడతాడు. ఇక ఆ ఫోన్లో ఆ ప్లేస్లో అనామిక వీడియోలో కనిపిస్తూ ఉంటే ఇక జడ్జి గారైతే అనామికని గట్టిగా నిలదీస్తారు. చూడమ్మా, నువ్వు ఈ విషయంలో అబద్ధం చెప్తే ఇంకాస్త శిక్ష పెరుగుతుంది అని చెప్పి అనేసరికి దెబ్బకి ముచ్చెమట్లు పట్టి నిజాన్నంతా కూడా వెళ్ళగక్కుతుంది. ఇక మొత్తానికైతే అనామికకి సామంత్ కేసు విషయంలో పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష అయితే విధించడం జరుగుతుంది. కేసును తప్పుదోవ పట్టించినందుకు జరిమానా కూడా పడుతుంది. ఇక రాజునైతే నిర్దోషిగా ఇక విడుదల చేయటం, అలాగే ఇక కోర్టు అంతా కూడా ఇక తీర్పునిచ్చేసి ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతూ ఉంటే ఇక పోలీసులు తీసుకొని అనామికని బయటకు తీసుకొని వస్తూ ఉండగా ఇక రాజ్ కావ్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతారు. రాజ్ దగ్గరకు వచ్చి కావ్య గట్టిగా ఏమండి అని చెప్పి ఇక హక్ చేసుకుంటుంది. రాజ్ ఇక కళావతి నాకు తెలుసు నువ్వు ఉండగా నాకు ఏమి జరగదని అని చెప్పి అంటూ ఉంటే అపర్ణ వచ్చి అమ్మ కావ్య, అప్పు మీ ఇద్దరూ కలిపి రాజుని ఈరోజు నిర్దోషిగా ఈరోజు బయటకు తీసుకొని వచ్చారు అని చెప్పి ఇద్దరిని కూడా పొగుడుతూ ఉంటుంది. ఇంతలోనే అనామిక వచ్చి ఏంటి నన్ను జైలుకు పంపిస్తున్నారని ఆనందపడుతున్నట్టున్నారు, కానీ ఈ ఆనందం మీకు కొద్ది రోజులే. నన్ను పదిహేను రోజులు జైలు పంపించినందుకే మిమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొని వచ్చాను. అలాంటిది ఇప్పుడు నన్ను పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తే మీకు ఏమవుతుందో, మీ ఫ్యూచర్ ఏంటో ఆలోచించారా అనగానే ఇక వెంటనే కావ్య వచ్చి చంప పగల కొడుతుంది అనామికది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు కనీసం కొంచెం కూడా ఆడదాని లక్షణమే లేదు. ఈరోజు జైల్లో ముచ్చమట్లు పట్టి దెబ్బకి చేసిన మొత్తం హత్యని నీ నోటితోనే చెప్పావు. ఈరోజు శిక్ష అనుభవిస్తున్నావు. అక్కడ హత్య చేసింది నువ్వు, ఇక ఆ హత్యని మా ఆయన మీదకి నెట్టేసింది నువ్వు, ఆ తర్వాత ఆ హత్యని ఒప్పుకుంది నువ్వు. ఇన్ని పనులు చేసి జైలుకు వెళ్తూ మళ్ళా మాకేంటి వార్నింగ్ ఇస్తున్నావు నువ్వు? నిజంగా ఇక్కడి నుంచన్నా మారు అనామిక. ఎందుకంటే నువ్వు కూడా ఒకప్పుడు మా ఇంటికి కోడలు కోడలుగా అడుగుపెట్టిన దానివే కాబట్టి నీ మీద మాకు ఎప్పుడూ పగ ప్రతీకారాలు లేవు. కానీ నువ్వు మాత్రం మారకపోతే జీవితాంతం కృంగి కృషించిపోయే రోజులు ఇప్పటికే వచ్చాయి, తర్వాత కూడా వస్తాయి అని చెప్పి ఇక కావ్య అంటుంది.
నన్నే కొడతావా నువ్వు అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇక అప్పు వెంటనే కొట్టడం ఏంటి, నీలాంటి దాన్ని ఏం చేసినా పాపం లేదు, నువ్వు ఒకప్పుడు కళ్యాణ్తో పాటు మాజీ భార్యవి కాదు కాబట్టి మా భార్యవి కాబట్టి ఇప్పటి వరకు ఏ రోజు నిన్ను చేతులతో సమాధానం చెప్పలేదు అనామిక, కానీ ఇప్పుడు నుంచైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జైల్లో మెసులుకో, లేదంటే అక్కడ దొంగ ఖైదీలు అలాగే నీలాంటి చండాలం చేసి వచ్చిన వాళ్ళు ఇంకా ఎన్నో ఎన్నో అఘాయిత్యాలు చేసిన వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళ మధ్యన ఇలాంటి కు కుతంత్రాలు చేశావంటే నిన్ను వాళ్ళు ఏం చేస్తారో మరి కాస్త చెప్పవసరం లేదనుకుంటా, నీకన్నీ తెలుసు అనుకుంటా. వెళ్ళు, వెళ్ళి జీబులో కూర్చో, ఇక చూస్తున్నారేంటి, తన తీసుకొని లోపల వేయండి అని చెప్పి అప్పు అనటంతో అలాగే మేడం అని చెప్పి నడవే నడు, ఏంటి పెద్ద రౌడీలాగా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక ఆడపోలీసులు ఇద్దరు కూడా లాక్కొని తీసుకొని వెళ్ళి ఇక అక్కడి నుంచి కరెక్ట్గా సెంట్రల్ జైలుకి తీసుకొని వెళ్ళి జైల్లో కూర్చోపెడతారు అనామికకి. ఇక ఈ విషయం మొత్తం కూడా దుగ్గిరాల ఇంట్లో ఆల్రెడీ తెలిసిపోతుంది. ఇక వెంటనే ఆనందంతో ఇందిరాదేవి, సీతారామయ్య చాలా సంతోషంతో నా మనవడు ఇంటికి వస్తున్నాడు, నా మనవణ్ణి ఖచ్చితంగా తీసుకుని వస్తానని నా మనవరాలు మాటిచ్చింది బావా, అదేవిధంగా ఈరోజు నా ఇద్దరు మనవరాళ్ళు నా మనవణ్ణి తీసుకొని వస్తున్నారు అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. మరొక పక్క రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా మొహమొహాలు చూసుకొని, మమ్మీ ఏం జరిగింది మమ్మీ, రాజు రిలీజ్ అవడం ఏంటి, ఆ అనామిక సెల్లోకి వెళ్ళిపోవడం ఏంటి అనగానే, రేయ్ ఏం జరిగిందో ఇంకా అర్థం కాలేదా, ఆ కావ్య ఆ కావ్య చాలా తెలివిగలదురా, ఎక్కడో ఏదో పాయింట్ని వదిలేసింది ఆ పిచ్చి మొహం అనామిక, అది పట్టుకొని డొ ఒక తీగ పట్టుకుంటే డొంకంతా కదిలినట్టు ఒకే ఒక్క క్లూ ద్వారా మొత్తం తన్నోటితో తనే చెప్పినట్టుగా చేసింది. ఇక ఈ కావ్యకి తోడు అప్పు పక్కనే కుడిభుజంలాగా పోలీస్ ఆఫీసరై వచ్చి కూర్చుంది. ఇంకేముంది, ఇద్దరూ కలిసి అనామికకి ముచ్చెమట్లు పట్టించి జైలుకు పంపించారు. నువ్వు ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండటం మంచిదిరా, లేదంటే ఇన్నాళ్ళంతా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. అసలే అప్పు పోలీస్ ఆఫీసర్ ఇంట్లోనే ఉంటుంది, ఏ విషయం చేసినా తెలిసిపోతుంది అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే దుగ్గిరాల ఇంట్లో అయితే ఎప్పుడెప్పుడు కావ్య రాజ్ ఇంటికి వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే పాయసం చేస్తూ, అత్తయ్య గారు రాజు రావటంగానే రాజుకి పాయసం తినిపించండి అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మి నువ్వు నువ్వేనా మాట్లాడేది అనగానే, అదేంటి అత్తయ్య గారు, నేను ఈ రోజు నుంచి నా మనసు పూర్తిగా మారిపోయింది, ఎందుకంటే నా కొడుకు లాంటి వాడు రాజుని ముప్పు ముచ్చెమట్లు పట్టించి జైల్లో కూర్చోపెట్టింది అనామిక. ఈరోజు అనామికని ఇక పట్టుబడేలాగా చేసింది కావ్య అలాగే అప్పు. వాళ్ళిద్దరి వల్లే కదా ఈరోజు రాజ్ రిలీజ్ అయ్యాడు. ఇంతకాలం వాళ్ళిద్దరినీ చాలా మాటలు అన్నాను, కానీ ఇప్పుడు నాకు క్షమించమని అడిగే అధికారం కూడా లేదు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి, ఏమైంది, ఎంతలోనే ఇంత మార్పు అని చెప్పి రుద్రాణి వచ్చి అడుగుతుంది. ఏమైందా, నువ్వు మనిషివి కాదని నాకు అర్థమయ్యింది అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. ఏ దానిలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు? ఇంతకాలం నాతో మాట్లాడుతూ నా పక్కనే ఉంటూ ఇప్పుడేంటి ఒకేసారి నేనేదో నీకు కావాలని నేర్పించినట్టు మాట్లాడుతున్నావు అనగానే, నువ్వు నేర్పించిన నేర్పించావో లేదో ఆ దేవుడికే తెలియాలి. అయినా నేను నాలాగే ఉండడమే మంచిది. నా కొడుకు నా కోడలు ఇంటికి వచ్చినప్పటి నుంచి నా కోడల గురించి నాకు అన్ని విధాలా అర్థమవుతుంది. అప్పు చాలా తెలివిగలది, పోలీస్ అయ్యింది. దాని ద్వారా ఇంట్లో వాళ్ళందరికీ ఎవరికి ఏం జరిగినా కూడా ముందు నిలబడి దాన్ని క్లియర్ చేసే వరకు వదలదు. అలాగే కావ్య కావ్య చాలా తెలివి కలది. ఒక కేసు విషయంలోనే ఇంత కఠినంగా ఇక రాజుని అరెస్ట్ చేస్తే కూడా నీటుగా ధీటుగా నిలబడి మొత్తానికి భర్తని ఇంటి వరకు తీసుకొని వస్తుంది. ఏం తప్పు చేశారు అక్క చెల్లెళ్ళు? వాళ్ళిద్దరి గురించి ఎందుకు తక్కువ చేసి మాట్లాడతావు? ఎంతకాలం నేను చేసిన తప్పే నువ్వు ఇంకా చేస్తూ ఉంటే నేను అస్సలు ఊరుకోను. ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండాలి అంటే ఒకప్పుడు నేను ఎలా ఉండేదాన్నో అలా ఉంటేనే మంచిది అని నాకు అర్థమవుతుంది అని చెప్పి దానలక్ష్మి అనడంతో ప్రకాశం వెంటనే, అమ్మ బాబోయ్, ఏంటి ఇదేనా నా భార్యలో మార్పు? ఈ మార్పు కోసమే కదే ఎంతకాలం వెయిట్ చేస్తున్నాను. మొత్తానికి రాజుని ఇక జైల్లో పెట్టడంతో నా భార్య మారిపోయిందండి బాబు. మొత్తానికైతే నా పాత ధాన్యమే బయటకు వచ్చిందా అనగానే, చీ పొండి, ఏం మాట్లాడుతున్నారు? ఎప్పుడూ నేను మీ ధాన్యాన్నే, కానీ మధ్యలో కొంతమంది మాటల వల్ల అలా ప్రవర్తించాను. ఇప్పుడు నా కొడుకు నా కోడలు అలాగే రాజ్ కావ్య ఇంటికి వస్తున్నారు, వాళ్ళ కోసం పాయసం చేస్తున్నాను, మీరు కూడా ఒక పట్టు పట్టండి అని చెప్పి దానిలక్ష్మి అయితే పూర్తిగా ఇక పాజిటివ్గా మారిపోతుంది. మరొక పక్క రుద్రాణి అయితే ఇక ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ అయిపోతుంది. ఇప్పుడు గనక ఏం మాట్లాడినా ఇంట్లో అందరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. ఒకప్పుడు అనామిక ఉంది కాబట్టి అనామికని ఫోన్ చేసి ఏదో కొంత ఎప్పటికైనా అనామిక నాకు సపోర్టుగా ఇక దన్నుగా ఉంటుందనుకున్నాను. కానీ అనామికనే ఇక జైలు పాలైంది. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితుల్లో నోరు మూసుకొని ఉండడం మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న కరెక్ట్గా ఆలోచించారు, అలాగే క్యారీ చేయండి అని చెప్పి అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అదే మీరు మీ మనసులో అనుకున్న మాటలు మీరు ఏమనుకున్నారో ఆ మాత్రం గెస్ చేయలేనా ఏంటి? ఇప్పటి వరకు అన్ని రకాలుగా ఏదో ఒకవైపు దారి ఉండేది. పాపం ఆ అనామిక కూడా జైలు పాలు అయ్యేసరికి మీరు సైలెంట్ అవుతారని నాకు తెలుసత్తా, అందుకే అలా అన్నాను అనగానే, అమ్మో ఇది ఆవలిస్తే పేలు లెక్క ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తుంది. కానీ దీని దగ్గర జాగ్రత్తగా ఉండాలి, కానీ వాళ్ళ దగ్గర అతి జాగ్రత్తగా ఉండాలి. ఈ కనకం ఎలా కన్నదో కానీ ముగ్గురిని ఇంటి మీదకి తీసుకొచ్చి వదిలింది. వీళ్ళు ముగ్గురు కూడా ఇక మూడు రకాలుగా ఆడుకుంటున్నారు. ఇక కొన్ని రోజులు నేను ఎవరికి ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉండే లోపలే కావ్య, రాజ్, అలాగే ఇక అప్పు, కళ్యాణ్, సుభాష్, దాని అపర్ణ అందరూ వచ్చి కారు దిగి గుమ్మం ముందు నుంచుంటారు. ఆ ఆగండి అపర్ణ, లోపలికి రావద్దు, నేను దిష్టి తయారు చేశాను. స్వప్న దిష్టిని తీసుకురా, నా చేతులతోనే ఈరోజు దిష్టి తీయాల్సిందే అని చెప్పి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అందరి కళ్ళు అందరి కళ్ళు దిష్టి అంతా పోవాలి. నా మనవడు నా మనవరాలు సంతోషంగా జీవితాంతం పిల్ల పాపలతో సంతోషంగా జీవించాలి అని చెప్పి ఇక స్వయంగా ఇందిరాదేవినే రాజ్కి కావ్యకి దిష్టి తీస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రాజు రాకతో చాలా సంతోషంగా ఉంటారు. ఇక వెంటనే అపర్ణ, అత్తయ్య గారు మన కావ్య ఈరోజు నా కొడుకుని ఇంటికి తీసుకొని వచ్చింది. కావ్యని నేను కొన్ని కోపం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో కావ్యని అనవసరంగా బాధ పెట్టాను అనగానే, లేదత్తయ్య మీరు నన్ను ఎక్కడ బాధ పెట్టారు, మీరు బాధపడుతూ ఉన్నారు అంతే. ఈరోజు నిజంగా మీ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నాను అత్తయ్య అని చెప్పి కావ్య అంటుంది. ఇంతలోనే ఇక ధాన్యలక్ష్మి అందరికీ తీసుకొచ్చి, ఇదిగో స్వప్న మీ అందరికీ పాయసం తీసుకొచ్చాను, అందరికీ తలకు కప్పివ్వు, రాసి ఇంటికి వచ్చాడు అంతే చాలు అనగానే కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. ధాన్యలక్ష్మి ఆ రకంగా మాట్లాడడం చూసి అమ్మా అనగానే, ఒరేయ్ ఏంట్రా నేనేదో ఈరోజే మారిపోయినట్టుగా విచిత్రంగా అమ్మ అంటున్నావు, నాకు తెలుసు నేను ఇంతకాలం చాలా కొత్తగా బిహేవ్ చేశానని నాకు ఇప్పుడే తెలిసింది. కావ్య అప్పు ఇద్దరు ఈ ఇంటికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. వాళ్ళు ఈరోజు ఎంత రిస్క్ చేసి ఈరోజు రాజుని ఇంటికి తీసుకొచ్చారో నాకు అర్థమైంది. డబ్బు ఉంటుంది, రేపు పొద్దున పోతుంది, కానీ ఈ బంధాలు బంధుత్వాలు విషయంలో వీళ్ళిద్దరూ చేసిన తపనకి ఇక నేను ఇప్పుడు కూడా మారకపోతే ఎలాగరా, నీకు తగ్గ కోడలే అప్పు అని చెప్పి, నీకు తగ్గ భార్య అప్పు అని చెప్పి ధాన్యలక్ష్మి అనడంతో అప్పు చాలా సంతోషపడి ఆంటీ అని చెప్పి అనగానే, అప్పు నువ్వు ఈ ఇంటికి వస్తూ ఉండేదానివి, అప్పుడు నీలో ధైర్యాన్ని చాలాసార్లు నా మెచ్చుకున్నాను, నాకు కూడా ఇలాంటి ధైర్యం రా ధైర్యంగా ఉండే కోడలే కావాలని అనుకున్నాను. కానీ ఎదురుగా నిన్ను పక్కన పెట్టుకొని ఎంతకాలం ఎక్కడో ఉన్నారు, ఎవరో నా కోడలు అనుకున్నాను, కానీ ఆ దేవుడు నా మనసులో ఉన్నట్టుగానే నిన్ను పంపించాడు. చూసావా, నేను ఇన్ని రోజులు నిన్ను పక్కన పెట్టుకొని నిన్ను దూరం పెట్టుకున్నాను అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ, ధాన్యలక్ష్మి, ఈరోజు నిజంగా కరెక్ట్గా మాట్లాడావు. ఎప్పుడైనా డబ్బు శాశ్వతం కాదు. మనకి ఎంత డబ్బున్నా ఈరోజు అనామిక వేసిన కేసు మూలంగా రాజ్ ఇక జైలు పాలయ్యాడు. రాజుని ఏ రకంగా తీసుకురావాలి, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా ఎంత డబ్బు ఉన్నా మనం తీసుకురాలేని పరిస్థితి. కానీ ఈరోజు అప్పు తన సొంత కష్టం మీద పోలీస్ ఆఫీసర్ అయ్యి అవ్వడం వల్లే కదా ఈరోజు ఆ అనామికని జైల్లో పెట్టించగలిగింది అనగానే, నా కోడలేంటి, నీ కోడలు కూడా చాలా గ్రేటు. కావ్య ఈరోజు ఈ ఇంట్లో ఉంది కాబట్టే ఇంతమంది అందరం కూడా సంతోషంగా ఉంటున్నాం. ఆస్తిని కాపాడింది, అలాగే తన భర్తను కాపాడుకుంది అని చెప్పి ఇక ఒకవైపు ధాన్యలక్ష్మి అపర్ణ ఇద్దరు కూడా కావ్యని అప్పుని పొగుడుతూ ఉంటే, మరి నా గురించి ఎవరు ఏమి మాట్లాడరా, నేను వేస్ట్ అన్నమాట అని చెప్పి స్వప్న అనగానే ఇందిరాదేవి వెంటనే, అయ్యో నువ్వెలా వేస్ట్ అవుతావు, నువ్వే ఈ ఇంటికి ఫస్ట్ వచ్చిన మహాలక్ష్మివి, అలాంటిది ఫస్ట్ని ఫస్ట్ ఫస్ట్ ఒక బిడ్డని ఇచ్చి ఆ మహాలక్ష్మి వల్లే కదా ఈరోజు రాజ్ ఇంటికి రాగలిగాడు అని చెప్పి అనగానే, అవునా నానమ్మ, అయితే నా కూతురు కూడా మీ ఇంట్లో అదృష్ట దేవత అన్నమాట అని చెప్పి స్వప్న కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అందరి సంతోషాన్ని చూస్తూ ఇక వెంటనే రుద్రాణి అయితే, అందరూ సంతోషపడుతున్నారు ఎందుకని, ఇంకా అప్పుడే అయిపోయిందని మీరు ఎలా అనుకుంటారు? ఆ అనామిక అసలే శాడిస్టు, ఇక అది జైల్లోకి వెళ్ళినా దాని ప్రమాదం ఇక ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తుందేమోనని నేను అనుకుంటున్నాను అని చెప్పి అపశకునాలు మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ప్రమాదం పొంచి ఉండొచ్చు, ఎక్కడి నుంచైనా ఏ మూల నుంచైనా జాగ్రత్తగా ఉండటం బెటర్ అనగానే, అయ్యో ప్రమాదాన్నే ఇంట్లో పెట్టుకున్నాం, ఇంకా ప్రమాదం చుట్టుపక్కల ఏమొస్తుందే రుద్రాణి అని చెప్పి ఇక ప్రకాశం అంటూ ఉంటే, లేదు చిన్నన్నయ్య నేను నిజమే చెప్తున్నాను అనగానే, చాలు ఊరుకో, నువ్వు కావాలని ఇక మంచిగా మనుషులు ప్రశాంతంగా ఉండటం నీకు ఇష్టం లేదు, అందుకే ఏదో ఒక మూల ఎవరినో ఒకరిని జీవితాంతం భయపడే విధంగా మాట్లాడతావు. ఎలాంటి ప్రమాదం వచ్చినా ఇద్దరు కోడళ్ళు చూసావు కదా ఏ రకంగా గెలిచి ఇంటికి తీసుకుని వచ్చారో రాజుని. అలాగా ఎంత ప్రమాదాన్ని అయినా కావ్య అప్పు వాళ్ళిద్దరూ ఉండగా ఈ ఇంటికి ఎవరు ఏమి చేయలేరు. ఏమంటావురా రాజ్ కళ్యాణ్ అనగానే, అవును బాబాయ్ నువ్వు చెప్పింది అక్షరాల కరెక్టు, ఎందుకంటే ఈరోజు ఆ ఇద్దరు మూలంగానే కదా ఈ కేసు గెలగలి గెలవగలిగాము అని చెప్పి కళ్యాణ్ అనగానే ఇక రాజు అయితే, అవును బాబాయ్, కావ్య కళావతి అప్పు ఈరోజు నా కోసం వాళ్ళు ఎక్కడికో వెళ్ళి ఆ క్వార్టర్ కమలేషన్ కానీ తీసుకురాకపోయి ఉంటే అసలు కేసు మనం గెలవడానికి ఏ పాయింట్ మిగిలేది కాదు. కరెక్ట్గా నాకు శిక్ష పడే టైంలోనే కావ్య అప్పు ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ నిజాన్ని బయట పెట్టించారు అని చెప్పి ఇక అంటూ ఉండగా ఇంతలోనే కావ్య అయితే అందరూ మాట్లాడుతూ ఉంటే సైలెంట్గా ఉంటుంది. ఏంటి కావ్య ఏమి మాట్లాడట్లేదు, ఆనందంగా ఉన్నావు కదా అందుకే నోటి వెంట మాట రావట్లేదు నీకు అని చెప్పి స్వప్న అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య ఉన్న పలంగా కింద పడిపోతుంది. అయ్యో కళావతి, కళావతి ఏమైంది అని చెప్పి రాజ్ పక్కనే ఉండి కావ్యని ఎంతసేపు లేగు కళావతి లేగు అంటూ ఉంటే కళ్ళు తెరవదు. ఇక ఇంతలోనే కుటుంబం అంతా కూడా భయపడిపోతుంది. కావ్య కళ్ళు తిరిగి కింద పడిపోయిన తర్వాత ఇందిరాదేవి, అపర్ణ, ధాన్యలక్ష్మి అందరూ కూడా కావ్య కావ్య అని చెప్పి అంటూ ఉంటే నా కోడలికి ఏమైంది, నా కోడలికి ఏమైంది అనగానే అయ్యో అక్క టెన్షన్ పడద్దు, ఫోన్ చేయాలి రాజ్ ఫోన్ చెయ్యి, ఇక డాక్టర్ గారికి ఫోన్ చెయ్యి అని చెప్పి ధాన్యలక్ష్మి హడావుడిగా పడుతూ ఉంటే రుద్రాణి మాత్రం ఏమై ఉండొచ్చు, కళ్ళు తిరిగి కింద పడిపోయింది అంటే ఖచ్చితంగా ఏదో పెద్ద విషయమే జరుగుండొచ్చు, కొంపతీసి నేను అనుకున్నదైతే కాదు కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే డాక్టర్ రావటం, టెస్ట్ చేయటం, ఇక కావ్య ప్రెగ్నెంట్ అని చాలా మంచి గుడ్ న్యూస్ని ఇవ్వటం జరుగుతుంది. ఒక్కసారిగా రాజ్ దగ్గరికి వచ్చి మీరు తండ్రి కాబోతున్నారు, మీరు అమ్మమ్మ నానమ్మ కాబోతున్నారు అని చెప్పి ఇక అందరికీ కూడా వరసలు చెప్పి మరీ గుడ్ న్యూస్ షేర్ చేసి వెళ్తుంది డాక్టర్ అయితే. ఆ మాటలు విన్న రాజ్ అలాగే అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా చాలా చాలా సంతోషపడతారు. ఒరేయ్ ముది మనవణ్ణి ఎత్తుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నాను, ఈరోజు నా ఆశని తీర్చ తీర్చబోతున్నావురా రాజ్ అని చెప్పి అంటూ ఉంటాడు సీతారామయ్య. తాతయ్య మీరు సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని చెప్పి ఇక వెంటనే కళావతి అని చెప్పి దగ్గరికి వస్తాడు. కావ్య మెల్లగా కళ్ళు తెరుస్తుంది. యాహూ అని చెప్పి ఎత్తుకుంటాడు. ఒక్కసారిగా ఏమండి కళ్ళు తిరుగుతున్నాయి కిందకి దించండి అనగానే ఒరేయ్ ఒరేయ్ రాజ్ కళ్ళు తిరుగుతాయిరా కిందకి దించు, డాక్టర్ ఏం చెప్పారు, చాలా వీక్గా ఉంది, తనని పువ్వులాగా చూసుకోమని చెప్పారు కదా, మరి ఇప్పుడేంటి అనగానే లేదు మమ్మీ నేను కళావతిలో కడుపులో ఉన్న నా బిడ్డని ఎత్తుకుందామని అలా ఎత్తుకున్నాను అంతే, సారీ కళావతి అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య సిగ్గుపడుతుంది. ఇక వెంటనే అమ్మ కావ్య ఈ రోజు నుంచి నువ్వు కాలు తీసి మంచం నుంచి కింద పెట్టకూడదు, ఏది కావాలన్నా ఏదైనా కూడా నన్ను అడుగు, నేను తీసుకొచ్చిస్తాను అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య నేను నేను నార్మల్గానే ఉన్నాను అనగానే నీ మొహం నార్మల్గా ఉన్నావు, నువ్వు బ్లడ్ చాలా తక్కువగా ఉందంట, నువ్వు భోజనం కరెక్ట్గా తిని జ్యూసులు బాగా తాగితే తప్ప నువ్వు థర్డ్ మంత్ వచ్చే వరకు పనులేమీ చేయకూడదని చెప్పారు, సరేనా, నా మాట జాగ్రత్తగా విను, అనవసరంగా వంటగది వైపు వచ్చావో అంతే అని చెప్పి అపర్ణ అయితే ఎక్కడలేని సంతోషంతో ఇక మొత్తానికైతే మాట్లాడుతూ ఉంటుంది. ఇక రుద్రాణి దెబ్బకి షాక్ అయిపోతుంది.
కావ్య ప్రెగ్నెంటా? అసలు ఈ కావ్య ఈ ప్రెగ్నెంట్ ఎలా వచ్చింది? ఈ రాజ్ కావ్య ఈ ఇంటికి శాశ్వతంగా ఇక అందరికంటే వీళ్ళిద్దరే పెత్తనం చలాయించడానికి మళ్ళీ ప్రెగ్నెంట్ కూడా. నీ ప్రెగ్నెంట్ ఎలా నిలబడుతుందో నేను చూస్తాను. శాశ్వతంగా నిన్ను పిల్లలు లేకుండా మీ ఇద్దరు ఎప్పటికీ సంతోషం లేకుండా నేను చేస్తాను అని చెప్పి రుద్రాణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. రాజ్ చాలా సంతోషంతో కళావతి అని చెప్పి కావ్యని చాలా గారాబంగా చాలా మంచిగా మాట్లాడుతూ జ్యూస్ తాగు కళావతి అని చెప్పి జ్యూస్ తీసుకొచ్చి దగ్గరుండి తాగిపిస్తూ ఉంటే సుభాష్, అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ముఖ్యంగా సీతారామయ్య, చూసావా చిట్టి, కావ్య, రాజ్ వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో, వాళ్ళిద్దరి మధ్య ప్రేమానుబంధం ఎంతగా ఉందో అనగానే, అవును బాబా, వాళ్ళిద్దరూ ఒకరు అంటే ఒకరు చాలా ఇష్టం. కానీ ఆ మధ్య ఏవో దుష్టశక్తులు ఆవహించినట్టు ఇద్దరు ఎడమొహం పడమొహంగా ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే నువ్వు మీరు బాబా కోమాలోకి వెళ్ళారో ఆ రోజు నుంచి భార్యాభర్తలిద్దరూ ఒక్కటయ్యారు అనగానే, అందుకేనేమో చిట్టి నన్ను భగవంతుడు కోమాలోకి వెళ్ళేలాగా చేసింది అనగానే, ఇక ఇద్దరు కూడా రాజ్ కావ్య ఉన్న అన్యోన్యతను చూసి ఇక త్వరలోనే వాళ్ళిద్దరూ కళ్ళ తల్లిదండ్రులు అవబోతున్నారని తెలిసి చాలా సంబరపడిపోతూ ఉంటారు దుగ్గిరాల కుటుంబం. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక ఇంట్లోకి కారు వేసుకొని ఒక అమ్మాయి అయితే ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకొని వస్తుంది. రాజ్ ఇక కారిడార్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే కారుని తీసుకొచ్చి సరాసరి కారు మీదకి తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా కారులో నుంచి ఎవరబ్బా అని చెప్పి రాజ్ అలాగే సీరియస్గా చూస్తూ ఉంటే స్పెట్స్ పెట్టుకొని ఇక కళ్ళు కళ్ళ మీద నుంచి స్పెట్స్ తీసి బయటకు వచ్చి దిగి చూస్తుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. రేఖా అనగానే బావా అని చెప్పి ఇక ఒక్కసారిగా రాజ్ని హక్ చేసుకుంటుంది. వెంటనే రాజ్, నువ్వేంటి రేఖా, నువ్వు ఎప్పుడొచ్చావు, సడన్గా వచ్చావా అనగానే, అవును బావా సడన్గా వచ్చాను, చదువు అంతా కంప్లీట్ అయిపోయింది, అందుకే మన కంపెనీలోనే నాకు పోస్ట్ ఇస్తావా బావా అని చెప్పి అనగానే అంత ఒక్కసారిగా రాజ్ అయితే, ఎందుకు ఇవ్వను, మనందరిది కంపెనీ, నేను నీకు పోస్ట్ ఇవ్వడం ఏంటి, నీ ఇష్టం, నువ్వు ఏ పోస్ట్లో అయినా జాయిన్ అవ్వరేకా అని చెప్పి అనగానే, ఇక ఏది కావ్య ఎక్కడుంది? కావ్య ఇంట్లో ఉంది, పద పద అందరూ అందరూ నిన్ను చూసి సర్ప్రైజ్ అవుతారు అనగానే ఇక ఇంట్లో అందరూ హాల్లో ఉండగా రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి అందరూ కూడా ఉంటారు. మమ్మీ అని చెప్పి రేఖ లోపల నుంచి ఇక బయటకు బయట నుంచి లోపలికి వస్తుంది. ఒక్కసారిగా రుద్రాన్ని చూసి షాక్ అయిపోతుంది. రేఖ నువ్వా, నువ్వేంటే సడన్గా అనగానే సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేశాను మమ్మీ, నేను ఈరోజు నీకు వస్తున్నట్టుగా ముందే చెప్తే నువ్వు సర్ప్రైజ్ ఫీల్ అయ్యేదానివా, ఈ రోజు నుంచి మనం ఇండియాలోనే ఉండబోతున్నాం అని చెప్పి అనగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం రుద్రాణి కూతుర్ని చూసి సంతోషపడుతుంది. ధాన్యలక్ష్మి, అపర్ణ ఇద్దరు కూడా ఈ రుద్రాణి కూతురు రేఖను చూసి చాలా మురిసిపోతారు. రేఖ చాలా బాగున్నావు, ఇక నీ చదువు పూర్తయింది కాబట్టి నెక్స్ట్ మ్యారేజే కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. అయ్యో ఆంటీ, అప్పుడే పెళ్ళా, నాకు ఇంకా చాలా ఉంది, నా గోల్ రీచ్ అవ్వాలి, నేను కూడా రాజులాగా పెద్ద ఫ్యాక్టరీ కట్టాలి, ఇంత టైం అంతా ఉంది కదా, తర్వాత మ్యారేజ్ అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే కావ్య అప్పును కూడా కలుస్తుంది. కావ్యం చూస్తుంది, అప్పును చూస్తుంది, స్వప్నని కూడా చూస్తుంది. కింద నుంచి పైదాకా చూసి ఇక అందరితో నార్మల్గా మాట్లాడేస్తుంది. ఇక మొత్తానికైతే రుద్రాణి బెడ్రూమ్లోకి ఇక రేఖాని తీసుకొని వెళ్తుంది. ఏంటి మమ్మీ, ఏంటి ఎందుకు అలా చేపట్టుకొని లాగుతున్నావు అనగానే, ఏయ్ నేను నీ అమ్మనే, నాకు తెలీదా అనగానే, తెలుసు, నువ్వు చెప్పావు కాబట్టే కదా నేను వచ్చాను, ఏదో సర్ప్రైజ్ అని చెప్పి వాళ్ళ దగ్గర కవరింగ్ ఇస్తుంటే ఇంతలో ఎందుకు తీసుకొస్తున్నావు అనగానే, నీకు తెలియాల్సింది ఇంకా చాలా ఉంది, పరిచయాలు అందరివి చూసావు కదా, అక్కడ ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు మన ఇంటిని వాళ్ళ సొంతం చేసుకున్నారు, ఇక్కడ మీ మమ్మీని మీ అన్నయ్యని ఇద్దరిని వాళ్ళు వెళ్ళగొట్టాలని చూశారు. ఇదంతా పక్కన పెడితే ముఖ్యంగా కావ్య చూసావు కదా, హ్యాపీగా ప్రెగ్నెంట్తో మంచం దిగకుండా హ్యాపీగా ఉంది. నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన రాజుని అది చేసుకొని ఈ ఆస్తి అంతటికీ వారసురాలైపోతుంది అనగానే, అయ్యో మమ్మీ, ఈ విషయంలో నీకంటే పది రెట్లు పగతోనే వచ్చాను. నన్ను నిన్ను ఈ ఇంటి వాళ్ళని కాకుండా ఇంట్లో నుంచి నిన్ను వెళ్ళగొట్టాలని నువ్వు ఫోన్ చేసి చెప్పిన రోజే డిసైడ్ అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పగతో రగిలిపోతున్నాను. ఇక నుంచి నువ్వు పక్కనే ఉండు మమ్మీ, ముందుండి నేను నడిపిస్తాను. రాజుని ఏ రకంగా నా వైపు బుట్టలో వేసుకోవాలో నాకు బాగా తెలుసు. కావ్య కడుపుతోనే ఉంటుంది, ఆ తర్వాత ఇక శాశ్వతంగా పైలోకాలకే వెళ్ళిపోతుంది. ఇది నేను చెప్తున్నాను కదా మమ్మీ, నా మాట నువ్వు క్షుణ్ణంగా విను. ఈ రోజు నుంచి కావ్య చాలా చాలా మంచిదానిలాగా కావ్య దగ్గర నటిస్తాను. పక్క నుండి నటిస్తూనే కదా బల్యంగా మారాలి. ఈ రోజు నుంచి నువ్వు లెక్క పెట్టుకో మమ్మీ, కరెక్ట్గా వారం రోజుల లోపల కావ్య ప్రెగ్నెంట్ పోతుంది. ప్రెగ్నెంటే కాదు, ఇక శాశ్వతంగా పిల్లలు కూడా కనలేకుండా సైలెంట్గా ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే రాజ్కి పిల్లలు ఇవ్వలేని ఆడదాంతో కావ్య పాపం ఉండలేదు. అన్నిటికీ నేనున్నాను అన్నట్టుగా కావ్య దగ్గర కలరింగ్ ఇచ్చి కావ్యే స్వయంగా నాకు రాజ్కి పెళ్లి జరిగేలాగా చేస్తాను. ఇదంతా కూడా జరగాలంటే ఖచ్చితంగా ఒక పది పదిహేను రోజులైతే పడుతుంది. అప్పటి వరకు నువ్వు నన్ను ఏ విషయంలోనూ ఆపద్దు మమ్మీ అనగానే, వాహ్ వాహ్, ఇది రుద్రాణి కూతురంటే. ఎంతవరకు నేను ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేదాన్ని బేబీ. రాహుల్ ఏంటి ఇంత అమాయకంగా ఉన్నాడు, నా పోలిక వచ్చిందే తప్పించి నా గుణగణాలు కనీసం ఒక పది పర్సెంట్ కూడా విడిగా రాలేదు అనుకున్నా. కానీ యాప్ట్గా నాలాగే సేమ్ నాలాగే ఆలోచిస్తున్నావు. డన్, ఈరోజు నుంచి నీకు నచ్చినట్టుగా నువ్వుండు, నేను కాదని ఒక్క మాట కూడా నీకు ఎదురు చెప్పను. మెల్లగా కంపెనీకి వెళ్ళి ఆఫీస్లో రాజ్తో సెటిల్ అయిపో సరే అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన కూతుర్ని దుగ్గిరాల ఇంటికి బాణంలాగా అమెరికా నుంచి దింపుతుంది. ఇక రాబోయే ఎపిసోడ్స్ అయితే సూపర్ ఇంట్రెస్ట్గా సాగిపోతాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching.